ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. గీతాబోధ అంతయు వినిన పిదప సంజయుడు తనకు కలిగిన ఆత్మ ఆనందానుభవమును ఐదు శ్లోకముల ద్వారా ధృతరాష్ట్రునకు వ్యక్తము చేయుచున్నాడు. సంజయ ఉవాచ డెబ్బై నాలుగో శ్లోకం. ఇత్యహం వాసుదేవస్య పార్థస్య చ మహాత్మనః సంవాదమిమశ్రౌష మద్భుతం రోమహర్షణం. సంజయుడు చెప్పెను, ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ ప్రకారముగా నేను శ్రీకృష్ణుని యొక్కయు మహాత్ముడగు అర్జునుని యొక్కయు ఆశ్చర్యకరమైనట్టియు పులకాంకురమును కలుగజేయునదియు ఈ సంభాషణమును వింటిని. వ్యాఖ్య: శ్రీకృష్ణ పరమాత్మ గావించిన గీతాబోధ ఎంతయు వ్యాసుల అనుగ్రహముచే వినగలిగి సంజయుడు తత్శ్రవణానంతరము అపూర్వమగు తన ఆనందాతిశయమును ధృతరాష్ట్రునకు ఎరింగించుచున్నాడు. పార్థస్య చ మహాత్మనః. ఇంతదనుక మోహగ్రస్తుడై భ్రాంతియుక్తుడై అల్పాత్ముడగు నట్టి అర్జునుడు భగవానుని దివ్యబోధలచే మహాత్ముడుగా మారిపోయెను. అర్జునుని వలెనే ప్రతివారును కూడా శ్రీకృష్ణుని బోధామృతమును చక్కగా పానము చేసి సంసార బంధ విచ్ఛిత్తిని మాయామోహ వినాశనమును గావించుకొని మహాత్ములై పరగవలెను. మహాత్మా అనునది ఒక బిరుదు. ప్రయత్నముచే దానిని ఎవరైనను సంపాదించుకొనవచ్చును. గీత యొక్క ముఖ్యోద్దేశము లక్ష్యము అల్పాత్ములను మహాత్ములుగా చేయుటయే అగును. మందబుద్ధులు బుద్ధిమంతులుగా మారుటయే అగును. అజ్ఞానిని జ్ఞానిగా నడుచుటయే అగును. అద్భుతం రోమహర్షణం. శ్రీకృష్ణార్జున సంవాద రూపమగు ఈ గీతాశాస్త్రము అత్యాశ్చర్యకరమైనది. ఏలయనిన స్పర్శవేది ఇనుమును బంగారముగా చేయునట్లు ఈ శాస్త్రము మోయ మాయామోహితుని మాయా విముక్తునిగా చేయగలుగుచున్నది. ఏడ్చుచున్న వానిని నవ్వించుచున్నది. ఇట్టి అమోఘ దైవీ శక్తి దీని యందు కలదు. మరియు దీనిని చదివిన వినిన వ్యక్తి ఆనందముతో తన్మయుడై పోవును. ఇక్కారణముననే దీనిని సంజయుడు అద్భుతమనియు రోమహర్షణమనియు వర్ణించి చెప్పెను. ఇట్టి అపూర్వ మహిమ ఈ గీతాశాస్త్రమునందుండుట వలననే ఇయది జగద్విఖ్యాతమై సర్వజనన ప్ర సమాధారణీయమై ముముక్షువులకు కల్పతరువై ఒప్పుచున్నది. ప్రశ్న: ఈ శ్రీకృష్ణార్జున సంవాదనము ఎట్టిదై ఉన్నది? ఉత్తరము: అద్భుతమైనది, పులకాంకురమును గగుర్బాటును కలుగజేయునది.
శ్రీ వేదవ్యాసుల అనుగ్రహముచే తాను ఈ సంభాషణను వినగలిగితినని సంజయుడు చెప్పుచున్నాడు. డెబ్బై ఐదవ శ్లోకము. వ్యాస ప్రసాదాశ్రుతవానేతద్గుహ్యతమం పరం యోగం యోగేశ్వరాత్ కృష్ణాత్ సాక్షాత్ కథయత స్వయం. శ్రీ వేదవ్యాస మహర్షి యొక్క అనుగ్రహం వలన నేను అతి రహస్యమైనదియు మిగుల శ్రేష్టమైనదియు అనుగు ఈ యోగశాస్త్రమును స్వయముగానే అర్జునునకు చెప్పుచున్న యోగేశ్వరుడు శ్రీకృష్ణుని వలన ప్రత్యక్షముగా వింటిని. వ్యాఖ్య: ఈ గీతాశాస్త్రమును గురించి యోగం అని చెప్ ఇచ్చట చెప్పబడినది. యోగమనగా కలుపునది, జీవుని పరమాత్మతో ఐక్యపరచునది అని అర్థము. ఈ గీతోపదేశము అట్టిదే కావున ఇది యోగమనబడునది. మరియు ఇది పరమరహస్యమైనదనియు సర్వోత్కృష్టమైనదనియు ఇచ్చట చెప్పబడినది. కావున ముముక్షువులకు ఆవశ్యకము, ఉపాధేయమై ఒప్పుచున్నది. యోగేశ్వరాత్ యోగమునకు ప్రభువు యోగేశ్వరుడు. యోగమును గురించి సంపూర్ణముగా నెరింగిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి అట్టి మహనీయుడు ఉపదేశించిన ఈ గీతారూప యోగశాస్త్రమునందు జనులకు ఎంతటి విశ్వాసముండవలెనో యోచించుకొనవచ్చును. సాక్షాత్ శ్రీ వేదవ్యాసుల అనుగ్రహము చేత గీతాశాస్త్రమును ప్రత్యక్షముగా తాను వినగలిగితినని సంజయుడు చెప్పుచున్నాడు. ఈ శ్రీ వేదవ్యాస మహర్షి ఆ సంజయునకు దూర శ్రవణ దూర దర్శన శక్తి వసంగినందువలన రణరంగమున జరిగిన ఈ సంవాదమును ఇంటి యొద్ద నుండియే అతడు వినగలిగెను, చూడగలిగెను. కావున సంజయుడు ధృతరాష్ట్రునకు వచించినది ప్రత్యక్ష ప్రమాణమే అయ్యున్నది. అనగా సాక్షాత్ భగవానుని ముఖతః గీతాబోధ ఏ ప్రకారము వెల్లడి వెలువడెనో దానిని ఉన్నది ఉన్నట్లుగా అతడు చెప్పగలిగెనని భావము. ఈ ప్రకారము సంజయుడు చెప్పినది సాక్షాత్ భగవత్ప్రోక్తములైన వాక్యములే అగుటబట్టి గీతా గ్రంథముపై సర్వులకును పరమ విశ్వాసముండవలయును. స్వయం అని చెప్పుట వలన భగవానుడు స్వయముగా బోధించిన ఉపదేశమగుట చేత దీనికి అపరిమితమైన విలువ కలదు. ప్రశ్న: గీతారూపమగు ఈ యోగశాస్త్రం ఎట్టిది? ఉత్తరము: అతి రహస్యమైనది, పరమోత్కృష్టమైనది, భగవానుడు స్వయంగా బోధించినది. ప్రశ్న: ఈ గీతాశాస్త్రమును సంజయుడు నేరులో ఎట్లు వినగలెను? ఉత్తరము: శ్రీ వేదవ్యాస మహర్షి యొక్క అనుగ్రహముచే దూరశ్రవణ దూరదర్శన శక్తి లభింప దానిచే వినగలిగెను. భగవానుని ఈ దివ్య బోధలను స్మరించి స్మరించి మహదానందమునందుచున్నానని సంజయుడు పలుకుచున్నాడు. డెబ్బై ఆరవ శ్లోకము. రాజా సంస్మృత్య సంస్మృత్య సంవాదమిమద్భుతం కేశవార్జునయోః పుణ్యం హృష్యామి చ ముహుర్ముహుః. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఆశ్చర్యకరమైనదియు పావనమైనదియు లేక పుణ్యదాయకమైనదియు అనగు ఈ శ్రీకృష్ణార్జునుల యొక్క సంభాషణను తలంచి తలంచి మాటి మాటికి ఆనందమును పొందుచున్నాను.
వ్యాఖ్య: సంజయుడు గీతా సంస్మరణ జనిత మహదానందమును వ్యక్తమరుచుచున్నాడు. సంస్మృత్య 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 అని చెప్పుటలోను, సంస్మృత్య అని ఒక పర్యాయము చెప్పక రెండు పర్యాయములు చెప్పుటలోను విశేషము కలదు. వినిన బోధను లెస్సగా స్మరించుటయే సంస్మరణము. మరియు ఆ పదమును రెండుసార్లు చెప్పుటచే దానిని మరలా మరలా లెస్సగా స్మరించవలెనని భావము. సంజయుడు ఆ ప్రకారమే చేసెను. అనగా భగవత్ప్రోక్తమగు ఈ గీతా జ్ఞానమును వినుట మాత్రముతో తృప్తిపడక దానిని మరలా మరలా స్మరింపదొడిగెను. అనగా తీవ్రముగా మననము చేసెను. అట్లు మననము చేయుట వలననే దాని అర్థము చక్కగా హృదయమున ప్రవేశించును. శ్రవణము, మననము, నిధిధ్యాసనము అని మూడు పద్ధతులు శాస్త్రమునందు చెప్పబడినవి. సంజయుడు మొదట గీతాబోధను శ్రవణము చేసెను. ఆ పిదప మనన నిధిధ్యాసనములను గావించి తత్ఫలితముగా పరమానందమును పొందగలిగెను. పుణ్యం అని చెప్పుట వలన శ్రీకృష్ణార్జున సంవాద రూపమగు ఈ గీతాశాస్త్రము మహాపుణ్యప్రదమైనదనియు అది పావనమైనదనియు భావి భావము. సాక్షాత్ మోక్షమునే కలుగచేయు పవిత్ర వస్తువు కనుకనే దీనిని పుణ్యం అని చెప్పిరి. అనగా ఈ గీతాశాస్త్రము మూర్తీభవించిన పుణ్యమే అనియు పాపక్షయంకరమనియు భావము. హృష్యామి చ ముహుర్ముహు స్వస్వరూప సాక్షాత్కార సమయమున లేక దై భగవదైక్యమునందు సమయమున జీవుడు దుఃఖరాహిత్యమును అతిహర్షమును పొందును, ఆనందమును మాటి మాటికి అనుభవించును. దుఃఖమయమగు ఈ సంసారమున మనుజునకు కావలసినది ఆనందమే కదా, దుఃఖరాహిత్యమే కదా. అట్టిది గీతాశాస్త్రము ద్వారా జీవునకు లభించుచున్నది. దుఃఖమగ్నుడగు జీవునకు ఆనంద అనంత ఆనందము దీని ద్వారా సంప్రాప్తించుచున్నది. అర్జునుడే ఇందులకు దృష్టాంతము. మొదట విషీదంతం అనునట్లు పరమశోకాకులుడైన ఉన్న అర్జునుడు గీతాశాస్త్ర శ్రవణముచే మననముచే నష్టోమోహ అనునట్లు మోహరహితుడై ఆనందపరివశుడై కర్తవ్య నిర్వహణము నిమిత్తము రణరంగమున దుమికెను. అట్లే సంజయుడు గీత శ్రవణ మననములచే మాటి మాటికి పరమానందమును నొందుచుండెను. హృష్యామి చ ముహుర్ముహు ఈ ప్రకారముగా గీతాశ్రవణముచే ఇరువురును వెనువెంటనే పరమానందము నొందగలిగిరి. కాబట్టి ఆనందమునపేక్షించు ప్రతి మానవుడును దుఃఖమునంతమొందించగోరు ప్రతి వ్యక్తియు ఈ గీతాశాస్త్రమును తప్పక చదివి అద్దానిని మనన నిధిధ్యాసనములను కావింపవలెను. దుఃఖాకులరగు ప్రాణులకు ఈ శాస్త్రము సంజీవిని వంటిదై ఉన్నది. వెయ్యేల సమస్త జీవులకు ఆనందమును సంగునదై ఉన్నది. సంజయుని పై వాక్యములే అందులకు తార్కాణము. ప్రశ్న: కృష్ణార్జునుల సంవాదన రూపమగు ఈ గీతాశాస్త్రం ఎట్టిది? ఉత్తరము: మహాపుణ్యప్రదమైనది, అతి పావనమైనది, అద్భుతమైనది, మహదాశ్చర్యజనకమైనది.
ప్రశ్న: అట్టి గీతాశాస్త్రమును వినిన పిదప ఏమి చేయవలెను? ఉత్తరము: ఆ వినిన అర్థమును మాటి మాటికిని మననము చేయవలెను, నిధిధ్యాసనము గావింపవలెను. ప్రశ్న: అట్లు చేసినందువలన ఏమి ఫలితము చేకూరును? ఉత్తరము: జీవుడు దుఃఖరహితుడై అతిహర్షమును ఆత్మానందమును పొందును. మాటి మాటికి సంతోషార్ణవమున ఓలలాడుచుండును. సంజయుడే ఇందులకు దృష్టాంతము.